ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మరింత భక్తి జ్యోతిష వాస్తు రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం ఆదిత్యాయ మంగళాయ బుధా గురుక్రశిభ్య రాహవేకేతో నమ ఆదిత్యానగ్రహదేవత పరబ్రహ్మణే నమో నమ కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్ అర్థప్రదాయి శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం శ్రీవేంకటేశ్వరవరబ్రహ్మణే నమో నమ శివాయ గురవే నమ ప్రేక్షకులందరూ కూడా నమస్కారము నేను మీ హరిహర శర్మ ముందుగా అందరికి కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ సంవత్సర కాలం మొత్తం కూడాను మీరు సంకల్పం చేసుకునేటువంటి ప్రతీ కార్యంలోనూ సంకల్ప సిద్ధి విజయము సుఖము సంతోషము ఎల్లదా మీకు కలగాలని చెప్పేసి ఆ పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం ప్రతీ నెలలాగా నేను ఈ యొక్క రాశి ఫలితాల గురించి మనం ప్రతి రాశి వారి గురించి కూడా వివరించుకుంటూ వెళ్దాము ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనూ మీ రాశి వారికి కలగబోయేటువంటి శుభయోగాల గురించి అదృష్ట యోగాల గురించి అలాగే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి చేసుకోవాల్సినటువంటి పరిష్కార మార్గాల గురించి సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము యందు కేతుగ్రహ చంద్రగ్రహ సంచారము యందు బుధ శుక్రగ్రహ సంచారము ధనస్సు యందు రవిగ్రహ కుజగ్రహ సంచారాలు యందు శనిగ్రహ సంచారము మీనములో రాహుగ్రహ సంచారం ఈ గ్రహ సంచారాన్ని బట్టి అలాగే జరగబోయేటువంటి గ్రహ సంచారాలను బట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మీ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం మకర రాశి మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము గ్రహ ఫలితాలను జాతక ఫలితాలను మనం గమనించుకుంటే కనుకను ఏలినాటి శని ప్రభావాన్ని గత నాలుగున్నర సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నటువంటి మకర రాశి వారికి అన్ని దారులు మూసిపోయినట్టుగా ప్రతి విషయంలో కూడా ఏదో ఎదురుదెబ్బ తగులుతూ ఇబ్బంది పెడుతూ ఉన్నది అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎలా ఉండబోతుంది మనకి అని చెప్పేసి అందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి విషయం ముందుగా గ్రహస్థితి రీత్యా చూసుకుంటే గనకను వృత్తిపరంగా మనం చూద్దాం రెండు వేల ఇరవై నాలుగులో వృత్తిపరంగా ఖచ్చితంగా ఈ యొక్క మకర రాశి వారికి మంచి ఎదుగుదల అయితే కనుక ఉండబోతుంది అయితే మీరు ఏవైతే కనుక ప్రణాళికలు మీ యొక్క మనస్సులో ఉన్నాయో అంటే ఇప్పుడు అనుకుంటాం కదండి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా నేను ఈ విషయాన్ని చెయ్యాలి ఈ యొక్క విషయంలో నేను ఖచ్చితంగాను నిలదొక్కుకోవాలనేటువంటి ఆలోచన విధానం ఎవరైనా పెట్టుకుంటారు కదా వాటినన్నిటిని కూడాను మీరు పూర్తి చేసుకోగలుగుతారు ఈ యొక్క సంవత్సరంలో అని చెప్పేసి చెప్పుకోవాలి అయితే ఈ యొక్క సంవత్సరంలో ఏంటంటే కనుక ఎక్కువగా ఉద్యోగస్తుల కన్నా వ్యాపారస్తులకు అధికమైనటువంటి లాభదాయకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి స్థితి ఉంది అయితే కష్టం కొంచెం ఎక్కువ అవుతుంది మీరు కష్టపడినటువంటి దానికి ప్రతిఫలం అయితే కనుకను తప్పనిసరిగా దక్కుతుంది కానీ వ్యాపారస్తులకు మాత్రం సులభతరంగా మీరు అటుకున్నటువంటి ప్రతిఫలాలు అయితే కనుక మీరు పొందగలుగుతారు వ్యాపార విస్తీర్ణతకు ఉద్యోగంలో ఎదుగుదలలకు మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడాను విజయం వైపు నడుస్తూ కొనసాగుతూ ఉంటుంది అయితే మార్చ్ ఎండింగ్ వరకు కూడాను కొంతమేరకు స్ట్రగుల్ అయినప్పటికీ కూడాను ఈ యొక్క ఎయిర్ ఎండింగ్ వరకు కూడాను మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవనం అయితే కనుక చాలా సుస్పష్టంగా మంచి లాభాలు అయితే కనుక తెచ్చిపెడుతుంది ఒక సాటిస్ఫాక్షన్ అయినటువంటి జాబ్ లైఫ్ని అయితే కనుక మీరు కొనసాగించగలుగుతారని అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి అయితే వ్యాపారస్తులు ఏవైతే కనుకనూ మీరు అనుకున్నటువంటి ప్రణాళికలను ముందుకు తీసుకెళ్ళలేక కొంతమేరకు స్ట్రగుల్ అవుతున్నారో ఆఫ్టర్ ఏప్రిల్ తర్వాత మీరు అనుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా రాబీగా కొనసాగుతాయి ఎక్కడైతే కనుకను లిటికేషన్లో మీ డబ్బులు ఆగిపోయి ఉన్నాయో ఆ యొక్క డబ్బులు కూడా రిలీజ్ అయ్యేటువంటి సూచనలు కనపడుతున్నాయి ఆకస్మికమైనటువంటి ధన లాభం కూడాను ఈ యొక్క సంవత్సరం అయితే కనుక మకర రాశి వారికి గోచరిస్తూ ఉన్నది వృత్తిపరంగా కూడాను ప్రమోషన్ల వంటి వాటి గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి ఈ సంవత్సరం మంచి ఊరట కలిగించేటువంటి వార్త వినబోతున్నారని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక ఏప్రిల్ నుంచిను నవంబర్ వరకు మధ్యకాలం మాత్రము వృత్తిపరంగా వ్యాపారపరంగా సద్వినియోగపరచుకుంటే కనుకను మంచి లాభాలను తెచ్చిపెట్టబోతుంది మకర రాశి వారికి అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి ఇక విద్యార్థుల విషయాన్ని గమనించుకుంటే కనుకను ఇన్ని రోజుల నుంచి విద్యాపరంగా ఎడ్యుకేషన్ పరంగా స్ట్రగుల్ అవుతున్నటువంటి మకర రాశి వారికి చాలా మంచి ఫలితాలు కలగజేసేటువంటి కాలం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మా ఏప్రిల్ నుంచిను మనకి అక్టోబర్ వరకు మధ్యకాలం మాత్రం విద్యార్థులకు అద్భుతంగా ఉండబోతుందని చెప్పేసి చెప్పుకోవాలి పోటీ రంగ పరీక్షలు కానివ్వండి ఉన్నత విద్యల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కానివ్వండి విదేశీ విద్య గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కానివ్వండి వీసా వంటి ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటున్నటువంటి వారికి కానివ్వండి ఇలా విద్యాపరంగా వృత్తిపరంగా ఎవరైతే కనుక స్ట్రగుల్ అనుభవించారో రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వారందరికీ కూడాను మంచి వార్తను అయితే కనుక తెచ్చిపెట్టబోతుంది ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ వరకు మాత్రం కొంతమేరకు స్ట్రగుల్ ఉంటుంది ఏకాగ్రత లోభించడం ఇవన్నీ కూడాను ఈ యొక్క కొనసాగింపు అయితే కనుక ఉంటుంది కానీ ఏప్రిల్ నుంచి మాత్రము విద్యార్థుల యొక్క ఏకాగ్రత కానీ వారి యొక్క చదివేటువంటి విధానం కానీ వారు అర్థం చేసుకునేటువంటి విధానం కానీ చాలా మెరుగు మెరుగుదలనైతే కనుక పొందబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి విద్యార్థులకు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చాలా బాగా ఉండబోతుంది ఇక కుటుంబ జీవనం గురించి మనం గమనించుకుంటే కనుకను కుటుంబ జీవనంలో నేను మానసికమైనటువంటి అశాంతితోటి ఇబ్బంది పడుతున్నటువంటి యొక్క మకర రాశి వారికి అయితే కనుకను ఈ యొక్క సంవత్సరం అయితే కనుక కొంతమేరకు జాగ్రత్తను వహిస్తూ ఉండాలి సంతాన పరంగాను ఏదైతే కనుక మీ పిల్లల యొక్క అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారో లేదు సంతానం కలగట్లేదు అని చెప్పేసి బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడాను మంచి వార్త మంచి శుభకాలంగాను ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కనబడుతుంది కానీ మీ యొక్క జీవిత భాగస్వామితో ఉన్నటువంటి స్పర్ధను మాత్రం మీరు తెముల్చుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి సామరస్యంగాను వాటిని తేల్చుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తే కనుక కుటుంబ వాతావరణం కూడాను మీకు చక్కగా ఉండబోతుంది కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి మీ అనుక అన్నదమ్ములు కానీ మీ ఇంట్లో పెద్దవారి యొక్క సహాయ సహకారాలు మాత్రము మీరు అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు అయితే కనుక కలగచేయవు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి ప్రేమ జీవనం గురించి చూసుకుంటే కనుకను ఈ యొక్క సంవత్సరం ఏంటంటే కనుక దూరము ఎడబాటు కోపతాపాలు అయితే కనుక ఖచ్చితంగా ఉండబోతున్నాయండి మీ యొక్క ప్రవర్తనా లోపం వల్ల నేను కొన్ని ఇబ్బందులు కూడా వాటిలో ఎటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి కుటుంబ జీవన పరంగా కానీ ప్రేమ జీవన పరంగా కానీ ఈ విషయాల్లో కొంత మేరకు తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలు మిగతావన్నీ కూడా బాగున్నాయి ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే మకర రాశి వారికి ఆర్థిక పరంగా చాలా చక్కగా ఉండబోతుందని ఇందాక చెప్పాను కదా ఆకస్మికమైనటువంటి ధనలాభం అయితే కనుక ఖచ్చితంగా కనపడుతుంది అయితే ఈ యొక్క సంవత్సరం ఏంటంటే కనుకను మీరు ఏవైతే కనుకను కొనుగోళ్ల గురించి ప్లాన్ చేస్తున్నారో ఎప్పటి నుంచో స్థిరాస్తి కొనుగోళ్ల గురించి కానీ గృహ నిర్మాణం కానీ గృహ కొనుగోళ్లు కానీ లేకపోతే కనుక భూ భూమి కొనుగోలు కానీ వాహన కొనుగోళ్ల గురించి కానీ ప్లాన్ చేసుకుంటూ ఉన్నారో అవన్నీ కూడాను ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు మధ్యలో ఉన్నటువంటి కాలంలో మీకు ఖచ్చితంగా ఈ యొక్క అదృష్ట యోగాలు అయితే కనుక యోగించబోతున్నాయి వాటికి కావాల్సినటువంటి ప్రణాళికలన్నీ కూడా సిద్ధం చేసుకోండి తప్పనిసరిగా మీకు మంచి అయితే కనుక ఉండబోతున్నాయి ఆర్థిక పరంగా ఇక ఆరోగ్య విషయం రీత్యా తీసుకుంటే కనుకను చికాకు పెట్టే చిన్న చిన్న అనారోగ్య సమస్యలే తప్ప మునపట్లాగాను శారీరకంగాను భారంగా మారేటువంటి అనారోగ్య సమస్యలు అయితే కనుక ఈ సంవత్సరం కూడా ఏమి ఉండవండి చాలా చక్కగా ఉంటుంది కానీ నిరంతరం కూడాను ఆలోచన విధానాలు మాత్రం వెంబడిస్తూ ఉంటాయి ఆలోచన విధానాలు మానసికమైనటువంటి ప్రశాంతత లోభిస్తుంది తప్ప అనారోగ్యపరమైనటువంటి అయితే కనుక ఏవీ కూడా కనపడట్లేదు పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక మునపటి సంవత్సరం కన్నా మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం యోగించబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి ఈ చిన్న చిన్న ఈ కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడాను అధిగమించడానికి ఈ సంవత్సరము మకర రాశి వారు చేయాల్సినటువంటి దైవారాధన ఎక్కువగా ఆంజనేయ వారి ఆరాధన లేకపోతే వారి యొక్క ఆరాధన అననిత్యము కూడాను నృసింహ కరావళంబ స్తోత్రం అనేటువంటి స్తోత్రాన్ని పారాయణం చేయండి ఆదివారం నాడు కానీ మంగళవారం నాడు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి వారి యొక్క దేవాలయాన్ని సందర్శించి స్వామివారికి తులసిమాలను బెల్లాన్ని సమర్పించడం వల్ల కూడాను ఈ యొక్క గ్రహ ప్రభావం అనేటువంటిది కుటుంబపరమైనటువంటి చికాకులన్నీ కూడా అదే అదేవిధంగా ఈ యొక్క గ్రహ తీవ్రతను తగ్గించుకోవడానికి శుక్రగ్రహానికి అదేవిధంగా శనైశ్వర గ్రహానికి తక్కువ జపశాంతులు చేయించి శనివారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో నువ్వులను కానీ బొబ్బరులను కానీ దానం చేయడం వల్ల కూడాను గ్రహశాంతి కలిగి సకల విధములైనటువంటి శుభాలు మీకు చేకూరుతాయి ఈ రాశివారు పై తెలిపినటువంటి జాగ్రత్తలను వహించుకుంటూ చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ చెప్పినటువంటి పరిష్కార మార్గాలను పాటించుకుంటూ ఈ యొక్క సంవత్సరంలో మీ కలగబోయేటువంటి అడ్డంకులను ఆటంకములను అధిగమించేసి మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలో కూడాను విజయాన్ని అదృష్టయోగాలను శుభయోగాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తి ఆ యొక్క పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేసుకుంటూ స్వస్తి సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్తా సుఖినో భవంతు మీలో ఎవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటే గను ఈ కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ మీకు తప్పకుండా లభిస్తుంది తద్వారా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని మీ యొక్క సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా సూచించగలను స్వస్తి వీడియో చూసినందుకు ధన్యవాదములు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మీ సూచనలు సలహాలు తప్పక తెలియచేయండి